ఈ రాజకీయాల పరంగా కుటుంబంలో సమస్యలే, పార్టీలో సమస్యలే, అవతల పార్టీ నుంచి సమస్యలే, మొత్తం సమస్యలే ఎదుర్కొన్నారంటారు.
మొత్తం ప్రతిదీ సమస్య ఎదుర్కొన్నాను నేను.
ఉమ్, ఉమ్,
సమస్య ఎందుకు సమస్యలు, ఇన్ని సమస్యలు నీకెందుకు వచ్చినాయి అని మీరు అడగొచ్చు వచ్చిన, కానీ నాకుండేది ఒకటే, నీతి నిజాయితీగా ఉండడమే నాకు తెలుసు.
ఉమ్, ఉమ్.
నాకంటూ నేను వాళ్ళకి పడకపోవడానికి కారణం ఏంటంటే నేను నీతి నిజాయితీ కరెక్ట్గా ఉండమంటాను, కరెక్ట్గానే పనిచేయమంటాను.
సో సో మీరు ఒకవేళ తగ్గి వెళ్ళి ఉంటే, అంటే నారాయణ గారు చెప్పినట్టుగా తగ్గి వెళ్ళి కానీ ఉంటే మీరు ఇప్పుడు హ్యాపీ అయినా?
తగ్గి వెళ్ళినంటే హ్యాపీయే, కానీ నే ఆత్మసాక్షిని చంపుకోలేకనే తగ్గి వెళితే ఇంక నేను నాయకుడిని ఎందుకు అవుతాను?
కానీ ఆత్మసాక్షిని చంపుకోలేదు. ఉమ్.
తగ్గి వెళ్ళేదానికి ఇంకా నేను నాయకుడిని ఎందుకు అవుతాను?
ఎందుకు వెళ్ళాలి?
నేను నేను నాయకుడు ఏ విధంగా అవుతాను?
ఉమ్,
వాళ్ళే కదా నాయకులు.
ఉమ్, ఉమ్.
నేను ఆయన చెప్పింది నేను వాళ్ళ కిందకి వెళ్ళమన్నట్టే కదా. ఇంకా
ఓకే ఓకే. కార్పొరేటర్గా వాళ్ళకి ప్రయారిటీ వాళ్ళకి ఇస్తూనే డివిజన్ ఇన్ఛార్జ్గా మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇవ్వటంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇబ్బంది పడింది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ నా ప్రయారిటీ తగ్గిస్తా వస్తున్నా.
ఓకే.
అన్ని రూమర్స్ ప్రతి దానికి నాకు సాక్ష్యం ఉంది.
అయినప్పటికీ కూడా మీ వ్యాపార సంస్థ దగ్గరకు వచ్చిన వాళ్ళకి కావచ్చు, మీ స్నేహితులకి, సన్నిహితులకి, బంధువులకి అందరికీ కూడా నారాయణ గారిని గెలిపించండి, నారాయణ గారిని గెలిపించండి అని చెప్పి ప్రచారం చేస్తారని చెప్పి తెలిసింది, నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ నేను నిత్యం కొలిసే వెంకటేశ్వర స్వామి, నా కులదైవ వెంకటేశ్వర స్వామి సాక్షి. ఎవ్రీ ఇయర్ నేను చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడ్డప్పుడు కూడా కాలినడక ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి కాలినడక తిరుమల తిరుమల ఫిఫ్టీ మెంబర్స్ వెళ్ళాం, యాభై మందితో. అది కూడా నేను పెట్టున్నాను యూట్యూబ్లో పెట్టున్నాను, వెళ్ళాను.
ఓకే సార్.
నేను ఈ ఇయర్ కూడా వెళ్తాను. ప్రతి సంవత్సరం జైల్లోంచి రాగానే వెళ్ళాలి, కానీ మళ్ళీ వెళ్ళాక అందరిని నేను ఒక్కడినే వెళ్ళలేక ఎట్టా డిసెంబర్లో వెళ్తాను కాబట్టి అందరం వెళ్దామని రిలేటింగ్లో ఆయన మీద ఒకటే చెప్తున్నాను, అనుక్షణం నారాయణ సార్ గెలుపు కోసం నారాయణ సార్ గెలిపిండి. ప్రతి డోర్ టు డోర్ ప్రతి డోర్ టు డోర్ నేను డోర్ తట్టి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ప్రచారం చేసిందంటే ఇక్కడ నారాయణ సార్ని గెలిపించండి, పైన చంద్రబాబు నాయుడిని సీఎం చేయండి, మన రాష్ట్రం బాగుపడద్ది, మన పిల్లల భవిష్యత్తు బాగుపడద్ది, పిల్లల భవిష్యత్తు బాగుపడద్ది, ఇది డెవలప్ అవుద్ది.
సిటీ నియోజకవర్గం డెవలప్ అవుద్ది.
ఇది నేను చేసిన ప్రచారం. ఇది ఒకటే. ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఒక్కరు దానుకున్నారు. అంతేందుకు ఎమ్మెల్సీ ఎలక్షన్లప్పుడు ఎవరు ప్రచారం చేశారు? ప్రతి ఒక్కరు దానుకున్నారు. నేను ఫోర్త్ ఫ్లోర్ లో ఒక ఓటు ఉందంటే నేను వెళ్ళాను, మేము రాలేమని చెప్పి అక్కడ ఉన్నా కూడా యాజ్ ఏ వార్డు అధ్యక్షులుగా వాళ్ళ పది మంది ఒపీనియన్ కాదు మీకు కావాల్సింది. వాస్తవంగా మీరు కార్యకర్తలకి న్యాయం చేసే వాళ్ళైతే, పార్టీ నమ్ముకొని ఉండే వాళ్ళకి న్యాయం చేసే వాళ్ళైతే నారాయణ సార్ని నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు తీసుకోవాల్సింది అవకాశవాదుల్లాగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి మారే వాళ్ళని, ఆ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి వాళ్ళ కాదు ఒపీనియన్ తీసుకోవాల్సింది. ప్రజలు ఏడో వార్డులో ప్రజలు ఉన్నారు కదా, ఆ ప్రజలు డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ ఏ వార్డులో కష్టపడింది ఎవరు,
ఎస్.
ఓకే.
వార్డులో కష్టపడింది ఎవరు అని చెప్పి నీ ఎంక్వైరీలో ఎవరు పేరైతే వసద్దో వాళ్ళకి ఇంపార్టెంట్ ఏంటి, మీరు
ఉమ్. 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 ఇందులో దాపరికాలు ఏం లేవు. ఉమ్.
వాళ్ళకి ఇంపార్టెంట్ ఏంటి.
ఉమ్.
I will agree, I will agree.
um. okay.
అప్పుడు నేను అగ్రి, నేను ఒప్పుకుంటాను నేను దానికి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ ఓటింగ్ మొన్న కూడా ఓటింగ్ అనేది పెడుతున్నారు.
సార్.
కానీ బూత్ కన్వీనర్లు బిఎల్ఎల్ని number one position number two ఇచ్చేది కాదు. మీరు ప్రజల్లో ఒపీనియన్, ప్రజలు ఓటింగ్ తీసుకోండి, ప్రజలకి పంపించండి, నాయకులకు కాదు పంపించాల్సింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓటీపీలు
ఉమ్. ఉమ్.
నాయకులకు కాదు, పీపుల్స్కి పంపించండి. వార్డులో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి పంపించండి. మీకెవరు ఇది, మీకెవరు సన్నిహితంగా ఉంటారు, మీ సమస్యలు ఎవరు ఎవరు చెప్పుకోగలరు దగ్గరికి పోయి, మీకు ఎవరు ఆ సమస్యలు తీర్చగలరు.
ఉమ్. ఉమ్. Okay sir. So మొత్తానికి నారాయణ గారు వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళమని మీకు చెప్పినప్పుడు కూడా మీరు బయటకు వచ్చి నారాయణ గారి విజయం కోసమే మీరు కృషి చేశారు.
అనుక్షణం.
ఓకే, ఇప్పుడు విజయం నారాయణ గారు సాధించారు, మంత్రి గారు అయ్యారు. ఈ మధ్య ఎప్పుడైనా వెళ్ళి కలిసారు నారాయణ గారు?
నేను కలవలేదు, నేను కలవలేదు.
ఉమ్. ఆయన పిలిస్తే పోవాలని ఆశగా ఉంది.
పిలిస్తే వెళ్తాను నేను.
ఉమ్.
ఈ రోజు నేను చెప్తున్నాను కదా,
ఎందుకంటే మీరు ఎంతగానో అభిమానించే నాయకులు నారాయణ గారు, మీరు ఎంతగానో అభిమానించే పార్టీ తెలుగుదేశం పార్టీ, రెండు కలిసి.
మీడియా ముఖంగా మీడియా సమావేశంలో నేను డైరెక్ట్ గా చెప్తున్నాను, ఈ రోజుకి ఈ రోజే కాదు, నా గొంతులో ఊపిరినంత వరకు నారాయణ సార్ నన్ను పిలిచి ఇది చేయాలంటే నా గొంతులో ఊపిరినంత వరకు ఆయన గెలుపు కోసం కృషి చేస్తాను.
సార్.
ఆయన ఏమన్నంటే ఉండాలని నా ఆశయం కూడా,
ఉమ్. మరి అది జరుగుతుందా, లేదంటే మీ స్నేహితులు చెప్పిన విధంగా కూరలో కరివేపాకు పాత్ర అయిపోయింది?
నా ఆలోచన అదే. నేను ఏమి చేయలేని గమ్ముగా ఉన్నాను. అయితే ఏమి చేయలేను అని నేను వదిలేస్తారని వీళ్ళు అనుకుంటున్నారేమో, కానీ వదలను, నేనైతే వదలను.
ఉమ్. ఉమ్.
నా కష్టానికి ఫలితం వచ్చేదాకా నేను వదలను, నేనైతే వదలను,
ఓకే. ఉమ్. ఉమ్.
నేను వదలను. నా ఊ అంటే మహా అయితే ఇంకా చంపేదే ఉందేమో నాకు, నా మీద ఇంకా దాడి చేస్తారేమో, నేను చెప్తున్నాను కదా,
ఉమ్. ఉమ్. దాడి చేస్తే ఏముంది సార్, మీడియా అంతా ఉంది కదా.
నా మీద దాడి చేస్తారేమో.
ఉమ్.
మొన్న వైసీపీలో ఉండి వైసీపీలో దాడి చేయించారు, ఈసారి టీడీపీ చేపిస్తారేమో, వైసీపీ వాళ్ళని ఏమన్నా అడ్డం పెట్టుకుని చేపిస్తారేమో, చెప్పలేదు.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
అంటే వాళ్ళ కారు ఉండేది రౌడీయిజం ఆ విధంగా ఉంది, డబ్బు ఉంది, రౌడీయిజం ఉంది, నా కాడ అది లేదు.
ఉమ్. సో మొత్తానికి వేణుగోపాల్ గారు డేంజర్ జోన్లో ఉన్నట్టే.
నేను డేంజర్ జోన్లోనే ఉన్నాను, డేంజర్ జోన్లోనే ఉన్నాను నేను, డేంజర్ జోన్లో.
ఉమ్. ఉమ్.
నేను మళ్ళీ కూడా చెప్తున్నాను కదా, నేను డైరెక్ట్గా మా మిస్సెస్ అదే మాట అన్నది, సార్ మీకోసం మీరు మా ఆయన్ని చంపేసినా ఇబ్బంది లేదు, మీకోసం మా ఆయన చనిపోయినా నేను దానికి హ్యాపీ అను, ఎవరో వచ్చేసి ఆ ఆ టయానికి వచ్చేసి మా ఆయన్ని తిట్టితే నేను ఎవరు ఊరుకోరు ఇక్కడ, ఫస్ట్ నుంచి ఉండింది పార్టీలు మా ఆయన అని చెప్పి ఆ అమ్మాయి కూడా అదే వ్యక్తం చేసింది.
ఓకే. ఉమ్. ఉమ్. తనేమన్నారు సార్ అప్పుడు నారాయణ గారు?
ఇదే సేమ్ తగ్గిపోవాలమ్మా వేణు కొన్ని కొన్ని ఏం తగ్గి నేను ఏం తప్పు చేస్తే తగ్గిపోవాలి?
ఉమ్. ఉమ్. తగ్గిపోవాలి. డివిజన్కి అందుబాటులో లేకుంటే తగ్గిపోవాలి, అటువంటిది లేదు. ప్రతి ఒక్కరే ఉన్నారు.
నేనే నేనేమన్నా పార్టీ మారి అప్పటికప్పుడు పార్టీలోకి ఏమన్నా వచ్చానా?
ఒకటి కాదు,
కాదు. నేనేమన్నా పార్టీలోనే ఉండి డబ్బు తీసుకుని పార్టీకి వెన్నుపోటు ఏమన్నా పొడిచానా?
అది కాదు.
అది కాదు. ఇంక నేను ఏ విధంగా తగ్గిపోవాలి? పార్టీకి నేను యాజ్ నేను చికెన్ పకోడా అమ్ముకునే వ్యాపారస్తున్నా, నేను చికెన్ పకోడా నాది లో క్లాసే, లో క్లాసే. నేను లో నా కష్టాన్ని తీసుకొచ్చి పార్టీకి పెట్టాను. నేను యాభై రుజువులతో సహా నేను నిరూపిస్తాను.
పార్టీ దగ్గర నుంచి తీసుకున్నది ఏం లేదు.
ఎవ్రీ రూపాయి నేను రుజువులతో సహా, నేను పెట్టింది ప్రతి రూపాయి నేను రుజువులతో సహా నిరూపిస్తాను. ప్రతి ఒక్క రూపాయి నాకు పార్టీ ఇచ్చిందని మీరు చెప్పగలరా ఎక్కడన్నా? ధైర్యంగా ధైర్యంగా చెప్పగలరా? నారాయణ సారు స్పందించాడు, షాప్ మీద చేసినప్పుడు స్పందించాడు, ఓకే. స్పందించినప్పుడు ఓకే దానికి స్పందించాడు, ఆడికి పొమ్మన్నాడు, పోయినాను, ఫోన్ ఎత్తి ఇచ్చినా కూడా ఆయన ఇట్టాని కేర్లెస్ గా సమాధానం చెప్తే నారాయణ సార్ లైన్ లో ఉండి వేణు నువ్వు ఏం చెప్తే అది చా ఇంకా నీ ఇష్టం అని అంటే నా ఇష్టం కాదు సార్, మీ అంతటి వాళ్ళు అతన్ని తీసుకొచ్చి ఆ ఎంప్లాయీని పెట్టింది మీరేను, పెట్టి అతను అంత హోదా ఇచ్చినప్పుడు అతను మీ మాటే కేర్లెస్ చేయకుండా కనీసం ఫోన్ కూడా మాట్లాడుకున్నా ఉంటే మీకోసం మీరు ఏదంటే అది నేను రెడీ సార్ అన్నా.
చెప్పారు. ఓకే సార్, ఓకే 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 అసలు ఇన్ని ఓకే. సో అధికారంలో లేనప్పుడు అనేక రకాలుగా స్ట్రగుల్స్ ఫేస్ చేసి బాగానే ఉంది. సో ఇప్పుడు మీకు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని గురించి ఇంకా నెల్లూరు సిటీ నియోజకవర్గం చాలా మంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. అంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మీ నగర అధ్యక్షులు మామిడాల మధు గారు కావచ్చు, ఇంకా మరికొందరు ఇంకా మరికొందరు రమేష్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా వాళ్ళు సతీమణి గారు కావచ్చు, అందరూ ఉన్నారు. వీళ్ళ దగ్గర దాకా వెళ్ళి మీ సమస్యని చెప్పుకునే దానికి మీకు ఏమైనా ఆలోచన ఉందా?
నేను ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు కోటంరెడ్డి సేనన్న కానీ, మాడాల మదన్న కానీ, రమేష్ రెడ్డి అన్న కానీ, రమేష్ రెడ్డి అన్నకి టికెట్ ఇచ్చిన కాడి నుంచి ఆయన నన్ను చూస్తున్నారు.
ఓకే
రమేష్ రెడ్డి అన్నకి టికెట్ ఇచ్చినప్పుడు ఆయనకి చేయమన్నప్పుడు అప్పుడు చీల నేను అప్పుడు నేను నిలబడ్డాను.
ఓకే
అప్పుడు నేను మా ఫ్రెండ్స్ వీళ్ళందరం కూడా కాకి డ్రెస్సులు వేసుకొని సైకిల్ వేసుకొని ప్రచారాలు రోలర్ కాడి నుంచి సిటీ కాడి నుంచి మొత్తం ప్రచారాలు చేసాం,
ఓకే
ఇన్ని చేసాం. అప్పటి నుంచి ఇప్పటికీ టీడీపీ మా ఫ్రెండ్స్ అట్నే ఉన్నారు, నేను అట్నే ఉన్నాను. ఎవరి పోయినా కానీ నారాయణ సార్ కాడికే పోవాలి ఈ మ్యాటర్,
సో ఇది నారాయణ గారే పరిష్కరిస్తే బాగుంటుంది.
నారాయణ సార్ కాడికే వెళ్ళాలి. కానీ నారాయణ సారే ఆ విధంగా మాట్లాడాడంటే నేను ఇంకెవరికి చెప్తాను?
నారాయణ గారిని మీరు ఎంతగానో అభిమానించారు సార్. ఆయన విజయం కోసంగా ఏళ్ల తరబడి పనిచేశారు. సో ఆ ఫలితాన్ని పొందుకోవాల్సిన దశలో ఈరోజు మీరు దూరంగా జరిగి ఉన్నారు. ఇది మిమ్మల్ని బాగా మానసికంగా నలిపేస్తుంది అంటారా?
మానసికంగా నలిపేస్తుంది, అన్ని జరుగుతూ ఉంది, కానీ చెప్పుకోలేక గమ్ముగా ఉన్నాడు. అలాగని ఆత్మస్థైర్యం వదులుకోను, మా మనసాక్షిని చంపుకోను.
ఫైనల్ ఓకే
ఆత్మాభిమానం అయితే నేను చంపుకోను, అలాగని ధైర్యాన్ని వీడి పిరికోళ్ళలాగా ఉంటానంటే మాత్రం అది.
ఫైనల్గా మీ స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి? ఇట్టే ఉంటూ పార్టీ వాయిస్ వినిపిస్తూ నారాయణ గారి అనుచరుడుగానే రేపు పోటీలో ఉండబోతున్నారు అనుకోవచ్చు.
పార్టీ ఎప్పుడు నా నోట్లోంచి వచ్చేది పార్టీ విజయమే, పార్టీ పేరే. నారాయణ సార్ విజయం ఎప్పుడు కూడా ఈ రోజుకి నేను చెప్తున్నాను, నారాయణ సార్, సార్ మీ అంత అనుభవం మీ అంత వయసు నాకు లేదు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకుంటే చాలు సార్. ఏందో తెలుసా, అధికారంలో ఉండి వచ్చినప్పుడు వచ్చి శాలువాలు కప్పి బుక్కలు ఇచ్చే వాళ్ళ కన్నా అధికారంలో లేనప్పుడు మీ పేరు తలుచుకుంటుంటారు చూడు, వాళ్ళని దగ్గరికి తీసుకుంటే చాలు. అధికారం ఉన్నంత వరకు నీ కాడికి అధికారం ఉంది కాబట్టి వస్తున్నారు, బుక్కలు ఇస్తున్నారు, ఫోటోలు ఫ్లెక్స్లు అన్ని చేసుకుంటున్నారు,
నారాయణ గారు అంటే ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేటువంటి నాయకులు సార్. ఎవరు పట్టినా సరే నారాయణ గారు మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి, అందరి కష్ట నష్టాన్ని బాగా గుర్తిస్తారని పేరుంది. సో అలాంటి మనస్సాక్షి కలిగిన వ్యక్తి నారాయణ గారు. అంత మంచి అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తి మీ కష్టాన్ని గుర్తించకపోవడం, మీ ఫ్యామిలీలో పడుతున్నటువంటి స్ట్రగుల్స్ని గమనించలేకపోవడం మాత్రం కాస్త ఆలోచించదగ్గ విషయం. అంటే నారాయణ గారి దగ్గర దాకా మీ సమస్యలు వెళ్ళట్లే వెళ్ళకుండా ఎవరైనా ఆపుతున్నారు అనుకోవచ్చు.
ఆపుతున్నారు. ఆ పేర్లు అయితే చెప్పను, కానీ ఆయన దగ్గర దాకా నా సమస్యలు వెళ్లకుండా ఆపుతున్నారు. అక్కడ నా గురించి బ్యాడ్ గా చెప్పేదానికోసం ఒక టీం అనేది ఒక పెట్టున్నారు. నా గురించి ఆయన ఎంటర్ అయిన కాడి నుంచి, నా గురించి ఆయన ఎంటర్ కాకముందు కాడి నుంచి మెడికల్ కాలేజీలో వేరే వాళ్ళు మీటింగ్లు అటెండ్ చేస్తే ఆ మీటింగుల్లో కూడా వీళ్ళ స్టాఫ్ అయితే ఎవరైతే పెట్టున్నారో వాళ్ళు సాయంత్రానికి మీటింగ్ ఏంది, ఏ వార్డు ఎట్టుంది, ఏ వార్డు ఎట్టుంది అంటే ఏడో వార్డు వచ్చేసరికి వాడు సాయంత్రానికి చికెన్ పకోడా కాల్చుకోవాలి సార్ పోయి.
కించపరిచారు.
అయ్యి స్వయాన నా చెవులతో నేను విన్నాను. నేను నేను వ్యాపారం చిన్న సైజ్ వ్యాపారస్తున్నా, నా అభిమానులు నాకుంటారు, నా నెట్వర్క్ నాకుంటది.
సో ఈ విధంగా వ్యక్తిగతంగా ఉండే విషయాన్ని ప్రశ్నించకూడదు అంటారు.
వ్యక్తిగత నేను ఏ ఇప్పుడు నేను చేసే చికెన్ పకోడా వ్యాపారం, నేను దాంట్లో నీసు వ్యాపారం, నేను ఓకే నాది నీసు వ్యాపారమే, చికెన్ పకోడా వ్యాపారమే, నేను చేసే చిన్న వ్యాపారం నాది చిన్న, దాంట్లో నిజాయితీగా చేస్తున్నాను నేను, దాంట్లో నిజాయితీగా చేస్తున్నా. ఆ కష్టాన్ని ఒక రోజు వచ్చి నా షాప్ కాడ చూడండి, నేను ఎంత కష్టపడుతున్నాను తెలుస్తుంది, ఎంత సెగను ఉంటున్నాను తెలుస్తుంది. ఆ సెగలో సంపాదించిన రూపాయి చాలక అప్పు తెచ్చి పార్టీకి నేను పెట్టాను. నేను అది సంపాదించింది చాలక పార్టీకి అప్పు తెచ్చి నేను పెట్టాను. నేను
ఈ పదేళ్ళు అపోజిషన్ కాపాడుకోవటం కోసం
పార్టీ మీద అభిమానం అనేది అది. కోట్లు కుండి కూడా నేను ఏడ బయటకు వస్తే నా కోట్లు పోతాయి అని చెప్పి దాంకునే వాళ్ళు ఏ విధంగా ఇది అవుతారు, వాళ్ళు ఏ విధంగా పెద్ద మనుషులు అవుతారు? వాళ్ళ మాట తీసుకోవాల్సింది నారాయణ సారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను లేబర్ లేక వెళ్తాను, లేబర్ నన్ను గౌరవిస్తారా, కోటీశ్వరుడైన వారిని అతన్ని గౌరవిస్తారా? ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రమ్మనండి. మీకు ఇచ్చిన సలహాదారులు ఉన్నారు, మీతో ఆడికి హైదరాబాద్కి వేసి బాబు కాడి కాడ ఫోటోలు కూడా దిక్కుండా ఫోటోలు దిగితే వాళ్ళ నిజ స్వరూపాలు బయటకు వస్తాయని చెప్పేసి దానుకున్నారు. వాళ్ళకే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పది మంది లేబర్ చేత నేను ఓట్లు ఏపీగలను, నేను గర్వంగా చెప్తాను, కాన్ఫిడెన్స్ గా నేను ఏపీగలను అని చెప్తాను. మీరు ఏపీగలరా బయటకు వచ్చి?
పార్టీ మారడం అంటూ జరగదు, ఆత్మసాక్ష్యం చంపుకోవడం అంటూ కూడా జరగదు. ఈ పార్టీలోనే ఉంటారు, నారాయణ గారి అనుచరుడుగానే బరిలోకి దిగుతారంటారు.
సో ఈ క్రమంలో నారాయణ గారికి మీకు మధ్య గ్యాప్ తొలగిపోతే బాగుంటుందని మా ఛానల్ ద్వారా మేము మనసారా కోరుతున్నాం సార్. ఖచ్చితంగా దేవుడు మీ కష్టాన్ని గుర్తించి మీ స్ట్రగుల్స్ అన్నీ కూడా సమసిపోయేలాగా చేసి ఈ పదేళ్లుగా నారాయణ గారి విజయం కోసంగా మీరు మీరు కేటాయించిన సమయం, మీరు ఖర్చు పెట్టిన డబ్బులు కావచ్చు, మీ సమయాన్ని మీ స్నేహితులతో పంచుకున్న అభిప్రాయాలు కావచ్చు, శత్రుత్వాలతో మీరు పంచు శత్రుత్వాన్ని ఢీకొట్టుకున్న విధానం కావచ్చు, ఇవన్నింటినీ నారాయణ గారు గుర్తించి మీకు మీ డివిజన్లో మంచి బాధ్యతలు ఇచ్చి తద్వారా మిమ్మల్ని ఆయన పక్కన పెట్టుకుంటారని చెప్పి మా ఛానల్ ద్వారా మనసారా కోరుకున్నాను sir. All the best అండి.
ముందుగా నా ఆవేదనని మీరు పది మంది షేర్ చేసుకోవడానికి నన్ను ఇంటర్వ్యూ చేసిన మీ అందరికీ నమస్కారం.
Thank you sir.
మీరు Right News ద్వారా ప్రజలకు ఒకటి ఒకే ఒకటి అన్నయ్య, నేను ఒకటి నా విషయం అనేది కాదు, ఎవరికైనా ఏ మీడియా మిత్రులకైనా నేను ఒకటే చెప్తున్నాను, నిజాయితీగా ఉండేవాడిని పది మందిలో బతికించండి.
Thank you sir.
మీడియా ద్వారా అయినా సరేను,
ఖచ్చితంగా సార్.
మీడియా ద్వారా అయినా. ఇప్పుడుండే నీచ రాజకీయ వ్యవస్థలో నాలాంటి వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాళ్ళు. నేను నేనే నేను చెప్తున్నాను, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడడమే నా స్వభావం.
ఇదే శాపమైంది.
అదే అదే శాపం అనుకోని అవ్వని ఇబ్బంది లేదు.
ఖచ్చితంగా మీరు కోరుకునే విధంగా హండ్రెడ్ పర్సెంట్ మా మీడియా మీకు సపోర్ట్ చేస్తుంది. మీలాగా పార్టీ జెండాను మోసి పార్టీ ఫలాలు అందుకునే దశలో వెనక్కి పోయిన ప్రతి ఒక్కరికి మా మీడియా ఛానల్ సపోర్ట్ ఉంటాయి.